అన్నవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అష్టోత్తర శత కలశాభిషేకం ఘనంగా జరిగింది. తొలుత ఆలయ అర్చకులు విఘ్నేశ్వర పూజ, మహన్యాస మంత్ర పఠనం చేశారు. అనంతరం మూలమూర్తులను పలు రకాల ఫలాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. తదుపరి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి ప్రీతికరమైన ఆడికృతిక సందర్భంగా అష్టోత్తర శత కలశాలతో ఆలయ ప్రాకారం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం కృష్ణంరాజువారి పాలెంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. తమిళనాడు తిరుత్తనిలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తితిదే తరపున ఈవో శ్యామలారావు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుత్తని ఆలయానికి వచ్చిన తితిదే అధికారులకు ఆలయ committee chairman Sridhar, joint commissioner Arunachalam, Tiruttani ఆలయ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టు వస్త్రాలను స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, పారుపత్తేదార్ తులసి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.